ఒక పెద్ద ప్రశ్న, ఎప్పుడైతే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారో ఇప్పుడు కాంగ్రెస్ విత్ షర్మిల, కాంగ్రెస్తోనే షర్మిల. మొన్నటి వరకు ఆమె వైసీపీలో అయితే లేరు, వైసీపీలో అయితే ఆమె సభ్యత్వం కూడా లేదు. కాకపోతే అన్న వెంట అయితే ఉన్నారు, అన్న విజయంలో ఆమె కూడా ఒక కీలక పాత్ర పోషించారు అనేది అప్పట్లో పార్టీకి సంబంధించో లేదంటే ఆమె చేసిన ఓదార్పు యాత్రకు సంబంధించి, ఆమె చేసిన పాదయాత్రకు సంబంధించో అన్న కోసం చేశారు అనేది. కానీ ఇప్పుడు ఎవరి కోసం ఆమె షర్మిల కాంగ్రెస్లో చేరారు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఎన్ని పాదయాత్రలు చేసినా ఏం చేసినా ఒక్కొక్కసారి కలిసి రావు. ఇప్పుడు తెలంగాణలో కూడా ఆమె పాదయాత్ర చేశారు, కనీసం ఒక్క స్థానంలో కూడా ఆమె పోటీ చేసే సాహసం కూడా చేయలేదు. ఆదిలోనే హంసపాదు అన్నట్టు మొదట్లోనే ఆ పార్టీని విలీనం చేసేసిన పరిస్థితి, కనీసం ఎక్కడ పోటీకి కూడా దిగకుండా. అయితే 2019లో కూడా వైసీపీకి పెద్ద ప్రచారమే చేశారు ఆమె. కానీ ఆమె రాజకీయ ఆసక్తులు ఏవైతే ఉన్నాయో 2004లో తెలంగాణలో, సారీ 2022లో తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టేలా చేసే ఒక రకంగా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే రాజకీయాల్లో గెలుపు అనేది చాలా ముఖ్యం, దానికోసం చాలా ఓపిక కూడా కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు అలా ఓపిక ఎదురు చూసి 2019లో చాలా కసిగా అధికారంలోకి వచ్చారు. ఆమె పార్టీ అలా ఉంచితే 2028లో అయినా అవకాశాలు వచ్చేవేమో ఒకవేళ విలీనం చేయకుండా పార్టీని అలా ఉంచితే. కానీ ఆమె ఉంచలేకపోయారు, విలీనం చేసేశారు అనేది. ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల్లో కూడా ఎంట్రీ ఇచ్చేస్తున్నారు తెలంగాణ వైపు నుంచి. తెలంగాణ గడ్డ మీద నుంచి ఇటు కృష్ణా జలాల విషయంలో ఏపీ మీద విమర్శలు చేసిన పరిస్థితి. ఏపీ రాష్ట్ర ప్రయోజనాలకు భిన్నంగా చాలా సందర్భాల్లో ఆమె మాట్లాడారు. తెలంగాణ కోడల్ని లేదంటే ఆడపిల్ల అంటే ఆడపిల్ల కానీ ఏడపిల్ల కాదు, ఇలాంటి <clears throat> పదునైన మాటలు. ఆమె అసలే జగనన్న వదిలిన బాణం అంటారు, ఆమె నోటి నుంచి కూడా ఇలాంటి బాణం లాంటి మాటలు వచ్చినాయి. కాకపోతే అంతలాగా ఏపీ మీద మాట్లాడిన ఆమె ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి రాజకీయాలు చేయబోతారు? ఈ ఆడపిల్ల ఏడొచ్చి ఎలా రాజకీయాలు చేస్తాయి? ఇది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే తెలంగాణలో అయితే కాంగ్రెస్కి ఎంతో కొంత ఊనుకుంది, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అది ఇంకా పెరిగింది అనేది. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే అసలు కాంగ్రెస్ పార్టీకి ఆ ఉనికే లేదు, పూర్తిగా డిపాజిట్లు కూడా దక్కించుకోలేని పరిస్థితి. ఇప్పుడు అసలు ఆ ఉనికి ఎలా మళ్ళీ పాత పూర్వవైభవం ఎలా తీసుకొస్తారు, ఎలా ఉనికిని చాటుతారు, కనీసం డిపాజిట్లైనా దక్కుతాయా? ఒక ఫెయిల్యూర్ అయ్యి తెలంగాణలో ఒక ఫెయిల్యూర్ నాయకురాలుగా ముద్ర వేసుకొని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ని అధికారంలో తీసుకొచ్చేస్తామను, కాంగ్రెస్కి పూర్వవైభవం తీసుకొచ్చేస్తామంటే ప్రజలు నమ్ముతారా? ఆమె వెంట నడుస్తారా? ప్రధానంగా వైసీపీలోనే ఉన్నారు కాంగ్రెస్ నాయకులు, కానీ కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అంతా వైసీపీకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అదంతా వెనక్కి తీసుకురావాలి అంటే వైసీపీలోంచి చీలికలు తీసుకురావాలి, వైసీపీకి ఒక పెద్ద దెబ్బ కొట్టాలి. అది షర్మిల గారి వల్ల అవుతుందా? చూద్దాం.